హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు అయితే మనం శ్రీ నారాయణి శారీస్లో ఉన్నాం. స్టోర్ వచ్చేసి కూకట్పల్లిలో ఉంటుందండి. కంప్లీట్గా అడ్రస్ డీటెయిల్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్ చెక్ చేసేయండి. అలాగే కాంటాక్ట్ నెంబర్స్ వచ్చేసి వీడియోలోనే డిస్ప్లే అవుతూ ఉంటాయి. ఇక వీళ్ళ దగ్గర అయితే అన్ని రకాల శారీస్ ఉంటాయండి. ఎప్పుడూ చెప్తూనే ఉంటాను, మనకి హోల్సేల్ ప్రైస్లో సింగిల్ ఇవ్వడమే కాకుండా ఎవరైనా రీసేల్ చేస్తున్నా సరే వాళ్ళకి కూడా బెస్ట్ ప్రైస్లోనే ఇస్తారు. బల్క్లో కూడా తీసుకోవడానికి ఉంటుంది. ఇక ఫెస్టివల్ అయితే వచ్చేస్తుంది కదా, ఈరోజు ఎలాంటి కలెక్షన్స్ చూపిస్తున్నారో మ్యామ్ అడిగి తెలుసుకుందాం. Hello ma'am, సో ఎలా ఉన్నారు?
hello అండి, చాలా బాగున్నాను.
మరి ఇప్పుడు ఫెస్టివల్ అయితే అంటే సంక్రాంతి చాలా దగ్గరకు వచ్చేసింది కదా, మాకు ఇలాంటి కలెక్షన్స్ చూపిస్తున్నారు?
ఈ రోజు మంగళగిరి పట్టు చూపిద్దామండి.
Okay,
Different borders, 3 types of borders లో చూపిద్దాము.
అంటే Mangalagiri concept digital prints అట్లాగా విన్నారు కదా, మనందరికీ ఫేవరెట్ శారీస్ అండి మంగళగిరి పట్టు శారీస్ లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ వచ్చాయంట.
digital prints లో
అవన్నీ కూడా చూద్దాం. ఫస్ట్ వన్ చూద్దాం. ఇది మంగళగిరి పట్టులో చిన్న
మంగళగిరి పట్టులో డిజిటల్ ప్రింట్ అండి, చిన్న స్మాల్ బార్డర్
చూసారా, బార్డర్ సిల్వర్ జరీ బార్డర్ ఉంటుంది. చిన్నగా టెంపుల్ వీవింగ్ అండి. జస్ట్ ఒక 1.5 ఇంచ్ బార్డర్ మాత్రమే, మిగతాదంతా
అంతే ఉంటుంది. మంచి లెమన్ ఎల్లో షేడ్ వచ్చింది,
ఫ్లవర్స్, బర్డ్స్ అట్లాంటి డిజైన్ తీసుకున్నారు. ఇక్కడ చూసారా, పళ్ళు పాటలో కూడా 2 బర్డ్స్ అనేవి ఇచ్చారండి. కలర్ చాలా బాగుంది మ్యామ్. ఇది లెమన్ ఎల్లోకి మంచి బ్రైట్ ఆరెంజ్ చీరంతా వచ్చేస్తుంది.
చాలా బాగుంది, కొత్తగా అనిపిస్తుంది. ఆరెంజ్ వచ్చేస్తుంది, ఎండ్ వరకు ఉంటుంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
బ్లౌజ్ ఇదండి, లైన్ తీసేసుకుని బార్డర్స్ అనేవి ఇచ్చేసారు. ఎంత సాఫ్ట్ గా లైట్ వెయిట్ గా ఉంటుందో. ఇంక ఇవి నచ్చని వాళ్ళు ఉండరేమో మంగళగిరి శారీస్.
కంఫర్ట్ ఉంటాయండి. ఫస్ట్ ఫ్యాబ్రిక్ కంఫర్ట్ ఉంటే ఏ ఏజ్ వాళ్ళైనా కట్టొచ్చు మంగళగిరి పట్టు సారీస్.
చాలా కంఫర్ట్ కట్టొచ్చు. అవును,
పెద్దవాళ్ళ నుంచి పెద్ద ఏజ్ నుంచి చిన్న వాళ్ళ వరకు కట్టొచ్చు.
చిన్న వాళ్ళ వరకు ఎవరైనా. ప్రైస్ ఎలా ఉంటుంది?
42 అండి. చిన్న బోర్డర్ వచ్చేసి 4200.
4200 రేంజ్ లో వస్తుంది.
వీటిలో కొన్ని కలర్స్ చూద్దాము. అంటే ప్రతిసారి డిజైన్ అనేది మారుతూ ఉంటుంది.
ఓకే,
ఇది వచ్చేసి కలంకారీ ప్రింట్ వచ్చింది. ఇంతకుముందు చూసింది మన ఫ్లోరల్ కదా. మంచి
ఫ్లోరల్ తీసుకున్నాం కదా, కలంకారీలో లోటస్ డిజైన్ అలా ఉంటది కదండి, అది
మంచి బ్లూ కలర్ శారీకి మెరూన్ కలర్ కాంట్రాస్ట్ అనేది ఇచ్చారు.
తీసుకున్నారు. ఇంకా బ్లౌజ్ అయితే ఇక్కడ ఫ్లవర్స్ ఇచ్చారు చూడండి,
చిన్న బుట్టి, కొన్నిటికి ప్లెయిన్ వస్తుంది, కొన్నిటికి చిన్న బుట్టి టైపు ప్రింట్ వస్తుంది.
అలా అయినా ఇవ్వచ్చు. Price same price 4200.
same 42
Shipping charges అయితే ఉంటాయండి, అడిషనల్గా ఉంటాయి.
అడిషనల్ ఉంటుందండి.
ఇంకా next one light peach colour ఇచ్చారు చూడండి,
లైట్ పీచ్.
లీఫ్ డిజైన్ తో హైలైట్ చేశారు. అది కూడా కాంట్రాస్ట్ కలర్స్ తో,
మనకి ఈ కలర్ ఎలా ఉందంటే టమోటో రెడ్ ఉంటుంది కదా, ఆ షేడ్ లో వచ్చారు.
రెడ్ కలర్ కాంబో పళ్ళు అండి. ఇంకా దీనికి కూడా బ్లౌజ్ సేమ్ చీర డిజైనే సింగిల్ కలర్ లో తీసుకున్నారనమాట. ఇట్లా సేమ్ ప్రైస్ లోనే వస్తాయండి.
ఇంకొక చీర చూద్దాం, సేమ్ దీంట్లోనే
వైలెట్ కలర్ లో ఉంది,
వైలెట్ కలర్ కి పింక్ ఇచ్చారు కాంబినేషన్.
పింక్ ఇచ్చారు.
అయితే మంచిగా కలర్ఫుల్ గా కనబడుతుంది, డార్క్ కలర్ కదా.
ఇది బోర్డర్ వచ్చేసి కింద బోర్డర్
కొంచెం చేంజ్ చేశారు.
డిఫరెంట్ గా వచ్చింది, పైన చేంజ్ వచ్చింది, పైన బోర్డర్ వచ్చేసి
కొంచెం డిజైన్ చేంజ్ చేశారండి కింద వైపున పైన వైపున బార్డర్ కి. ఇందులో కూడా బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంది చూడండి. స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి ఆన్లైన్ లో కూడా మీరు.
కొంతమందికి ఏంటంటే మంగళగిరి పట్టు శారీస్ ఏంటి ఇవి జార్జెట్ లాగా సిల్కీగా ఉన్నాయి అంటారు. కాకపోతే వీటి టెక్నిక్ మరి డిజిటల్ ప్రింట్ వేసి 2-3 టైమ్స్ పాలిష్ చేస్తారు. అలా అన్ని సార్లు పాలిష్ చేయడం వల్ల ఇది స్మూత్ వస్తుంది క్లాత్, చాలా సాఫ్ట్ గా ఉంటుంది.
అదే సాఫ్ట్ గా ఉంటది బాగా.
ఎక్కువ అవగాహన ఉన్న వారికి అయితే ఓకే, అందరికీ తెలుస్తుంది.
తెలుస్తుంది. అవునులే,
కొంతమందికి రేర్ గా తక్కువ మందికి తెలియని, కొత్త వారికి ఇది తీసుకోవడం అంటే యూజ్ చేయలేని వారికి ఇప్పుడు ఫస్ట్ టైం యూజ్ చేసే వాళ్ళకి తెలియదు, అందుకని చెప్పడం జరుగుతుంది.
తెలియని వాళ్ళకి ఫస్ట్ టైం సాఫ్ట్ గా ఉంటదండి క్లాత్.
అంటే మామూలుగా మనకి వీవింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రింట్ వేసి దాన్ని పాలిష్ చేసేట సాఫ్ట్నెస్ వస్తుంది.
ఆల్మోస్ట్ మళ్ళీ పాలిష్ చేస్తారు. సో ఇది కూడా లైట్ పేస్టల్ కలర్ అండి, రాణి పింక్ షేడ్ తీసుకున్నారు, మెజంతా అన్నమాట. ఇంకా కలంకారీలోనే పళ్ళు హైలైట్ చేశారు. బ్లౌజ్ కి కొంచెం డిఫరెంట్ బార్డర్ లాగా ఈ ఫ్లవర్స్ ఇచ్చారు. ఇది కాంబినేషన్ అనేది. డిజైన్స్ చాలానే ఉన్నాయి. ఒకసారి అబ్బా ఇది బాగుంది చాలా.
ఇది ఒక థీమ్ లాగా ఇచ్చారు మనకి, అదే నైట్ థీమ్ లాగా అట్లా సన్సెట్
అంటే సన్సెట్ అట్లా తీసుకున్నారండి, చాలా బాగుంది.
అట్లా ఇచ్చారు.
బ్లాక్ ఇక్కడ అంతా ప్లెయిన్ ఇచ్చారు. ఇదైతే కలర్ఫుల్ గా 3D లాగా ఉంది చూడండి. మనకి పళ్ళులో చూసినా అక్కడ కింద వైపు బార్డర్ లో కూడా. మరి బ్లౌజ్ అయితే మెరూన్ కాంబినేషన్ ఇది. సో రొటీన్ గా కాకుండా డిఫరెంట్. ఇది కూడా అండి కలర్ చాలా బాగుంది, లైట్ కలర్ చీర అంతా.
చాలా బాగుంది.
ఇక్కడ 1 మీటర్ పళ్ళు తీసుకున్నారు, కాంట్రాస్ట్ పర్పుల్ లో తీసుకున్నారు. ఇది కూడా ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా చిన్న చిన్న ఫ్లవర్ తో ఇచ్చారు. చీర చూడండి మొత్తం వచ్చేస్తుంది ఇట్లా ఫ్లవర్ డిజైన్ అనేది స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు మొత్తం. ఇంక ఇప్పుడు బాగా రన్నింగ్ శారీస్ అండి. అంటే మంగళగిరిలో చాలా వెరైటీస్ చూస్తాము. ప్రెసెంట్ అయితే ఇలాంటి డిజిటల్స్ బాగా రన్ అవుతున్నాయి,
ట్రెడిషనల్ శారీస్ కన్నా ఎక్కువ డిజిటల్ ఎక్కువ వెళ్తున్నారు.
ఎక్కువ వెళ్తున్నాయి. లోటస్ ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు ఇక్కడంతా. మనం గంధం కలర్ అంటాం కదా, అట్లాంటి షేడ్ తీసుకున్నారు. రెడ్ కలర్ మ్యాచింగ్ అన్నమాట. పళ్ళు కూడా చూడొచ్చు ఇట్లా ఉంటది. ఇది బ్లౌజ్ 4200. ఇంక ఇదైతే మొత్తం కలంకారీలో
కలంకారీ, ఆల్ ఓవర్ కలంకారీ. మనకి ఏంటంటే స్కై బ్లూ షేడ్ లాగా ఉంది షేడ్ వచ్చేసి.
కొంచెం డార్క్ నేవీ బ్లూలో మ్యాచింగ్ తీసుకున్నారు, బార్డర్ మ్యాచింగ్ అట్లా. కలంకారీ కానీ ఇక్కత్ కానీ ఎన్ని ఇయర్స్ అయినా అవి ట్రెండే, ఓల్డ్ అయిపోవడం అంటూ ఉండదు.
అవును,
చూడండి బ్లౌజ్
ఎప్పటికప్పుడు మళ్ళీ అవి పుట్టుకొస్తూనే ఉంటాయండి. అంటే ఫ్యాబ్రిక్ చేంజ్ చేసుకుంటూ వస్తూ ఉంటాయి.
డిజైన్స్ వస్తూనే ఉంటాయి, ఫ్యాబ్రిక్స్ చేంజ్ అవుతాయి.
అవును,
ఇది కూడా బాగుంది మ్యామ్.
డిఫరెంట్ ఉంది డిజైన్,
డిఫరెంట్ గా ఉంది కొత్తగా.
కలర్ కూడా బాగుంది. ఓకే, బార్డర్ లో పిచ్వై ప్రింట్స్ ఇచ్చారా?
పీచ్ why వచ్చి ఇలా పైన కూడా బటర్ఫ్లైస్ ఇచ్చారు.
ఒక పువ్వు పైన బటర్ఫ్లై వాలినట్టుగా ఇచ్చారు. బాగుందండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. థీమ్ కూడా స్పెషల్ గా ఉంది. బార్డర్ లో చూడొచ్చు ఇట్లా. ఇక్కడ కూడా పళ్ళులో డిజైన్, బ్లౌజ్ ఇది
చిన్న బోర్డర్ వన్నీ 42.
4200 ఉంది. ఇది చూడండి, అక్కడక్కడ ఫ్లవర్ బంచెస్ లాగా తీసుకున్నారు. బ్లాక్ కి ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ తీసుకున్నారు. పళ్ళు, బ్లౌజ్ ఇంకా ప్లెయిన్. ఇది చాలా వచ్చాయి. ఇంకా మీకు ఏది నచ్చినా కూడా మీకు చాయిస్ చాలా ఉంది.
ఇది బాందిని స్టైల్లో వచ్చేసి కింద వచ్చేసి కలంకారీ ప్రింట్ వచ్చింది పైన బాందిని.
సూపర్ ఉంది. అంటే పైన వైపు అంతా బాందిని, ఒక ఫ్లవర్ థీమ్, మళ్ళీ కింద వైపు కలంకారీ ప్లస్ జరీ బోర్డర్.
అవును అవునండి, చాలా బాగుంది కలర్ కూడా.
కలర్ కూడా బాగుంది కదండి, బాగా వచ్చింది.
మనకి ఏంటంటే మెంతి ఎల్లో కలర్ లా ఉంది.
దానికి red colour match, బ్లౌజ్ ప్లెయిన్.
red పళ్ళు grand గా ఇచ్చారు.
ఇది కూడా ఇప్పుడు మనకి సేమ్ ప్రైస్ లోనే 42.
42 అండి. నేను ప్రైస్ చేంజ్ అయిన తర్వాత బార్డర్ చేంజ్ అయితే ప్రైస్ చేంజ్ అవుతుంది. సేమ్ ఈ స్మాల్ బార్డర్ 42.
4. ఇది చూసేయండి. ఇంకా మంచి వైలెట్ పర్పుల్ కలర్ కాంబినేషన్ తీసుకున్నారు. మొత్తం కలంకారీ థీమ్ అండి. దీనికి డార్క్ మెరూన్ లో మ్యాచింగ్ ఉంది బార్డర్. పళ్ళు చూడండి, ఇంకా బ్లౌజ్ ఇట్లా ప్లెయిన్ ఇచ్చారు. ఇంతకు ముందు కూడా ఒకసారి ఎపిసోడ్ చేసామండి, చాలా డిజైన్స్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ థీమ్ తీసుకున్నాం అప్పుడు.
మంచి రెస్పాన్స్ వచ్చింది మా వీడియోస్ లో కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది.
ఇప్పుడు కొత్తగా వచ్చాయి ఇవైతే
ఇవన్నీ మళ్ళీ కొత్తగా వచ్చి ఇంకా ఓపెన్ చేయనివి కూడా అక్కడ ఉన్నాయి.
చాలా ఉన్నాయంట. ఇవన్నీ నిజంగా అంటే వీడియోలో కొంతవరకే చూపిస్తాం కదా, ఎలాగూ మీరు షాప్కి వస్తే వెరైటీస్ చూసుకోవడానికి ఉంటుంది. సో చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారండి. కింద వైపు కొంచెం బార్డర్.
ఇది 150 బోర్డర్ అంటారు.
ఆహా,
ఇది కాస్ట్ కూడా చేంజ్ అవుతుంది. 4500 వస్తుంది.
ఓకే,
300 చేంజ్ ఉంటుంది.
ఇవి 4500 లో వస్తాయండి. దీనికి కూడా ఫ్లవర్ డిజైన్ తో బ్లౌజ్ తీసుకున్నారు. ఇది బ్లౌజ్ 4-5. ఇంకా మంగళగిరిలో కూడా మనకి బడ్జెట్ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
బడ్జెట్ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. బోర్డర్లెస్ కూడా ఉన్నాయి మన దగ్గర. లాస్ట్ లో ఒక పీస్ చూపిద్దాము. 2200 లోనే బోర్డర్లెస్ స్టైల్ వస్తుంది.
ఓకే, 2-2లో ఇది ఎంత బాగుందో అసలు.
ఇదంతా వాటర్ థీమ్ లాగా అట్లా మన కొండల మధ్య ట్రావెలింగ్ చేస్తున్నట్టు.
ఒకవైపు మంచు పర్వతాలు మొత్తం సీ ఎక్కడికో వెళ్ళినట్టే ఉంది మొత్తం, అంత బాగుందండి.
అవునవును,
చూసారు కదా, 4500 రేంజ్ లో వచ్చేస్తుందండి బ్లౌజ్ ఇది.
ఆహా, ఇది ఫారెస్ట్, మొత్తం ఫారెస్ట్ లోకి వెళ్ళిపోయినట్టుంది చూసారా?
ఇది forest theme, forest theme, గ్రీన్ అండ్ ఎల్లో అలా మిక్స్ ఉంది.
అంటే
అలాగే బ్లాక్ కూడా యూస్ చేస్తారు దీనికి.
నార్మల్ గా కలంకారీ అవన్నీ ఇంతకు చూసాం, కానీ ఇది అసలు ఫస్ట్ టైం చూస్తున్నాం మనం ఇలాంటి థీమ్ అండి. మొత్తం డీప్ ఫారెస్ట్ థీమ్ తీసుకొని మధ్యలో ఎలిఫెంట్ చూపిస్తున్నారు మనకి.
ఎలిఫెంట్ థీమ్,
ఇట్లా ఉంది చీరంతా కూడా. ఇంకా ఎలిఫెంట్స్ ఇచ్చారు.
పళ్ళులో కూడా ఎలిఫెంట్స్ ఇచ్చారు.
ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది.
గ్రీన్ ఎల్లో థీమ్ తీసుకున్నారు కదా. చూడండి బ్లౌజ్ 4500 అండి. మనం ఎప్పుడూ చూడని డిజైన్స్ వచ్చాయి. ఇది చూడండి ఆఫ్ వైట్ లో, ఆఫ్ వైట్ కి మెజంతా తీసుకున్నారు. ఫ్లవర్ డిజైన్ మొత్తం డీసెంట్ గా ఉంది లుక్ వైజ్ అంతా కూడా. బ్లౌజ్ ఇలా ఇక్కడ border plus flower design blouse కి కూడా. అంటే ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క పీస్ లాగా ఉంటుంది ఇప్పుడు మనకి.
అవునండి, ఏది సేమ్ సిమిలర్ గా అట్లా ఉందో ఇది ఒక థీమ్ తో తీసుకున్నారు.
ఒక్కొక్కటి ఒక్కొక్క ఉంది డిఫరెంట్.
ఇలా కొండల్లాగా తీసుకొని
అంటే ఇలాంటి థీమ్స్ ఆలోచించడం కూడా గ్రేట్ అని చెప్పాలి. ఎప్పుడు చూడండి డిజైన్స్. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ ఇచ్చారు. 4-5 లో వస్తాయి. నెక్స్ట్ అయితే బాందిని ఇచ్చారు.
బాందిని వచ్చేసి
కలర్ కూడా బాగుంది, ఆనియన్ పింక్.
ఆనియన్ పింక్ కి మంచి brown colour, dark brown colour అనేది కాంబినేషన్ ఇచ్చారు.
చాలా బాగుంది ఇది కలర్. చాక్లెట్ బ్రౌన్ కాంబినేషన్ అండి. ఇక్కడ కలంకారీ తీసుకున్నారు పళ్ళు అంతా. బ్లౌజ్ ఇట్లా వస్తుంది చూడండి, ఇది బ్లౌజ్. ఓ ఇది ఇంకా సూపర్ ఉంది కదా.
ఇది కూడా బాగుంది.
స్కై బ్లూ అండ్ అక్కడ
స్కై బ్లూ స్పాన్ డిజైన్ లాగా అండ్ వాటర్ లో అలా ఫ్లో అవుతున్నట్టు, సన్ రైజ్ టైంలో వాటర్ లో ఫ్లో అవుతున్నట్టు ఉంది.
నుంచి అక్కడ ఉన్నట్టు. చూడండి ఎంత బాగుందో థీమ్. ఇది చూడండి, అంటే ఎక్కడెక్కడికో వెళ్ళి అవి చూడాల్సిన అవసరం లేదు, మన శారీస్ పైన ఇలాంటి డిజైన్స్ వస్తున్నాయి. లైట్ పీచ్ అంటే కనకాంబరం షేడ్ కి నియర్ ఉంది. దీనిపైన కూడా క్రీపర్ డిజైన్ అనేది తీసుకున్నారు. మంచి tomato red matching. Blouse flower design లోనే ఇచ్చారు. ఇలా వస్తుంది బ్లౌజ్ అంతా కూడా. Okay, light yellow with red bandhani design తో ఇచ్చారు. ఆనియన్ పింక్ అనుకున్నాం కదా ఇందాక ఒక చీర, సేమ్ డిజైన్. ఇది red colour matching, blouse plain వస్తుంది.
ఈ రెడ్ కూడా మన రెగ్యులర్ చూడని రెడ్ లాగా బాగా అదొక అందంగా అనిపిస్తుంది.
అవును, అంటే దీంట్లో వచ్చే ఆ షైన్ వల్ల లుక్ అంతా బాగా కనబడుతుంది.
అవును, లుక్ మారిపోయినట్లు
ఇది కూడా కొంచెం డిఫరెంట్ అండి. ఇక్కడ ఫ్లై చేస్తున్నట్టుగా వచ్చాయి డిజైన్.
డిఫరెంట్.
చూసారా, మనం గెస్ చేయలేము ఈ డిజైన్స్ ఉన్నట్టుగా.
ఇట్లా చూస్తే ఇది ఇలా ఒక డిజైన్ ఇచ్చారు. ఇవి చూడండి, మళ్ళీ వాటర్ లో వాటి నీడ పడితే రివర్స్ లో ఏంటని నాకు ఫస్ట్ అర్థం కాలేదు, ఎందుకు రివర్స్ లో ఇచ్చారు అని.
ఓకే, వాటి అది ఇలా ఇలా రివర్స్ లో కనబడుతుంది. ఓకే ఓకే,
ఇది నీడ పడితే అట్లా రివర్స్ ఉంటుంది కదా,
రిఫ్లెక్షన్ అన్నమాట, ఎలా కనబడుతుంది అని. మనం ఇటువైపు నుంచి ఉన్నా ఇది కనబడుతుందండి.
అది అలా కనిపిస్తుంది అనమాట.
అబ్బబ్బబ్బా, ఏం క్రియేటివిటీ.
ఫస్ట్ చూసినప్పుడు నాకు అర్థం కాలేదు ఇదేంటి రివర్స్ లో ఇచ్చారు అని, తర్వాత అర్థమైంది నీడని అలా చేస్తారా అని.
బ్లౌజ్ ఇదే. నేను ఇటువైపు నుంచి చూస్తే నాకేం అర్థం కాలేదు. ఓకే ఓకే ఓకే, చూసారా? ఇంకా అంటే పెయింటింగ్ లోనే ఏదో ఒకటి ఉంటది అనుకుంటాం కానీ
బ్యూటిఫుల్ థీమ్ అండి ఇది. ఒకసారి మనం కొంచెం ఓపెన్ చేద్దాము. ఇది థీమ్ బాగుంది, ఇంకా అర్థమవుతుంది.
ఇలా. ఓకే, కొన్ని పెయింటింగ్స్ లో ఏదో ఉంటది, అది తెలుసుకోవాలి అనుకుంటే నిజంగా ఇందులో కూడా అట్లాగే తీసుకున్నారు.
అది మనకి అవునవును, గజిబిజిగా వేస్తే ఆర్ట్ హైలైట్ ఉంటుంది, అర్థం కానట్టు.
ఇది ఇప్పుడు మనం డీప్ గా చూస్తే ఇందులో ఏదో ఒకటి ఉంది, ఇది ఊరికే వేయలేదండి.
అవునవును.
చాలా బాగుంది చూసారా. ఇప్పుడు నేను అబ్జర్వ్ చేస్తున్నాను ఇట్లా నించున్నప్పుడు ఇంకేదన్నా కనపడుతుందా అందులో ఏంటి అని. పళ్ళు ఇట్లా స్వాన్ అట్లా డిజైన్ తీసుకున్నారు. కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. చూసారు కదా, మొత్తం డిజైన్ శారీ అంతా 4500 లో వచ్చేసి.
4500.
సో కలంకారీ థీమ్తో ఇంకొక చీర అండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది,
ఈ కలర్ కొంచెం ఎవర్ గ్రీన్, ఏ బోర్డర్ లో ఏ సైజ్ బోర్డర్ లో వచ్చినా తొందరగా వెళ్ళిపోతుంది.
బాగుంటుంది, పర్ఫెక్ట్ మ్యాచింగ్ తో ఉంది.
మ్యాచింగ్ బ్లాక్ కలర్
ఇంకా బ్లౌజ్ అండి ఇట్లా 4-5 లో వస్తుంది.
4-5 లో వస్తుంది.
సూపర్ డిజైన్స్ అయితే ఉన్నాయండి, ఎక్సలెంట్. ఇది కూడా అసలు చూసారా, అంటే రెగ్యులర్ ట్రెడిషనల్ లోనే మనకి ఇంకా కొత్త కొత్తగా డిజైన్స్ అని ఆలోచించడం చాలా.
వాళ్ళ క్రియేటివిటీ
ఒక పెయింటింగ్ పైన ఎంత చక్కగా వేస్తారో సేమ్ ఆ చీరలో కూడా అంత లుక్ తీసుకురావడం అంటే గ్రేట్ అనే చెప్పారు. బ్లౌజ్ కి కూడా ఇచ్చారండి ఈ ఫ్లవర్స్ అనేవి. సూపర్ ఉంది కలర్ కూడా. ఇంకా rose pink, light baby pink, దీంట్లో మొత్తం రోజెస్ ఇచ్చారు. ఇంకా చూడండి, చిన్న బార్డర్ పైన, కింద వైపు మీడియం బార్డర్ ఇచ్చారు. బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తారు ఇలా. బాందిని థీమ్, అలాగే పిచ్వాయి డిజైన్. ఇది బార్డర్స్ చేంజ్ అయ్యాయి కదా మేడం, గోల్డ్ జరీ కూడా
చేంజ్ చేయండి, పెద్ద బార్డరు. ఇది కూడా 4-5 లోనే ఉంది.
4500 అంట. ఇందాక మనకి సిల్వర్ జరీతోనే అన్ని చూసాము, ఇప్పుడు గోల్డ్ జరీ తీసు.
ఇప్పుడు కొంచెం గోల్డ్ జరీ కూడా టచ్ అవుతున్నాయి, ఎక్కువ కాదు, కొన్ని పీసెస్ ఉన్నాయి.
ఓకే ఓకే, చూడండి అంటే ఇంకాస్త గ్రాండ్ గా ఉన్నాయి ఇవైతే.
సీ గ్రీన్ కి మంచి బ్లూ కలర్ కాంబినేషన్.
బ్లౌజ్ కూడా చూడండి, బట్ ప్రైస్ అయితే సేమ్ అంటండి 4500. అంటే మధ్య మధ్యలో ఆ డిజైన్ ని బట్టి అలా ఇచ్చినట్టున్నారు. బాందిని డిజైన్ లోనే ఇది కూడా గోల్డ్ జరీ బోర్డర్.
బాగుంది మ్యామ్, ఇది చాలా గ్రాండ్ లుక్ తో ఉంది ఇట్లా
గ్రాండ్ లుక్ ఉంది. అంటే కొంచెం హెవీగా కంచి బోర్డర్ వచ్చేసి మనకి ప్యూర్ కంచి లాగా
కనబడుతుంది. అవును, లైట్ పింక్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో ఇది బ్లౌజ్. సింపుల్ గా ఇది ఒక్కటి స్టిచ్ చేయించుకున్నా
బ్రౌన్ కలర్, కాఫీ బ్రౌన్. అవును, సింపుల్ గా అలా స్టిచ్ చేయించు, అంటే హెవీగా డిజైన్ వచ్చింది కదా శారీ అంతా, అలా చేయించుకుంటేనే బాగుంటుంది.
అవును బాగుంటుంది. నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా కొంచెం బిగ్ బార్డరే, గోల్డ్ జరీతోనే, ఆల్ ఓవర్ కలంకారీ. బ్లౌజ్ ఇది
ఇది చేంజ్ అయింది.
చేంజ్ అయిందా?
ఇది 5000 అండి.
5000 రూపీస్ అండి, 5000 రూపీస్లో వస్తుంది. ఇది చూద్దాం ఒకసారి. కూడా లైట్ పింక్ అండి, కాంట్రాస్ట్ గ్రీన్ తీసుకున్నారు.
గ్రీన్, ప్యారెట్ గ్రీన్ తీసుకున్నారు.
ఒక పట్టు లుక్ వచ్చేసింది చూడండి, అంటే గోల్డ్ జరీ అంటేనే అట్లా వచ్చేస్తుంది కదా.
నా లుక్ వేరు ఉంటుంది. అక్కడ ఉంది కాస్ట్ 5000.
ప్రైస్ అయితే 5000. బ్లౌజ్ గ్రీన్, ఇది బ్లౌజ్ అండి, లైట్ పింక్ కి గ్రీన్. మళ్ళీ సిల్వర్ జరీతోనే ఈ కలర్ కూడా బాగుంటుంది. కొంచెం మీడియం లెంత్ బార్డర్ ఇది, సిల్వర్ జరీ తీసేసుకున్నారు. మొత్తం లోటస్ డిజైన్ అన్నమాట. పళ్ళు చూసారు కదా ఇట్లా. బ్లౌజ్ కి కూడా చిన్న చిన్న లోటస్ డిజైన్ ఇచ్చారు. ఇది ప్రైస్ ఏమైనా చేంజ్ అవుతుందని చూస్తారా?
47 అండి ఇది.
4700 రూపీస్. Silver zari border ఉంది.
స్క్రీన్ షాట్ తీసి ఒకసారి డౌట్ ఉంటే అడిగితే మనకి
ఇన్ కేస్ ఏమైనా కూడా సేమ్ ప్రైస్ అనుకుంటాను, 47
47. ఇప్పటి నుంచి వచ్చేయండి 47.
47. బ్లాక్ లోనే బ్లాక్ అండ్ మెరూన్ బాగుంది ఈ బార్డర్ కూడా, రుద్రాక్ష బుటీస్ హైలైట్ చేస్తూ అట్లా.
బాగుంది. బోర్డర్ కూడా చాలా నీట్గా ఇచ్చారు.
బ్లౌజ్ 47, ఇది కూడా 4700 రూపీస్.
47.
మంచి ప్యారెట్ గ్రీన్, ప్యారెట్ గ్రీన్ కి రెడ్ కలర్ మ్యాచింగ్ చూసారా? ఇంకా ఇక్కడ kalamkari plus silver zari Kanchi border
అలాగే చక్కగా పికాక్ తోటి కంచి బోర్డర్ ఇచ్చారు, చాలా బాగుంది.
బాగుంటుందండి లుక్ మాత్రం. బ్లౌజ్ ప్లెయిన్ తీసుకున్నారు కాంట్రాస్ట్ లో. ఇది కాస్ట్ చూద్దాం, 4700.
47 అండి. ఇప్పుడు అవన్నీ 47. 2 పీస్ 3 పీసెస్ వరకు 5000 ఉన్నట్టున్నాయి, అన్ని 47.
అవునవును, బ్లాక్ ఏ ఇది, అంటే డార్క్ నవే బ్లూ, డార్క్.
బ్లూ అండి, మంచి డార్క్ నేవీ బ్లూ.
దీనికి లైట్ పింక్ తీసుకున్నారండి, హైలైట్ అయి కనబడుతుంది ఆ బార్డర్. ఇది కూడా 47.
అవును,
ఇంకొక కలర్ చూసేయండి, అంటే డిజైన్ యాంటిక్ ఫినిషింగ్ తీసుకున్నారండి, మరి సిల్వర్ జరీ కాదు గోల్డ్ కాదు, యాంటిక్ లో తీసేసుకున్నారు. మొత్తం ఫ్లవర్స్ ఇచ్చారు నిండుగా. ఇంకా చూసారా పళ్ళు ఇట్లా, దీనికి కూడా బ్లౌజ్ ఇలా.
కూడా బాగుంది. డార్క్ గ్రే కలర్ తీసేసుకుని.
గ్రే కలర్ అంటే గ్రేష్ బ్లూ అంటాం కదా, ఆ కలర్ తీసుకొని. ఈ రెడ్ చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మామూలుగా అయితే తొందరగా చూడం ఈ కలర్.
అవును, అంటే ఈ మ్యాచ్, అవును, కుంకుమ రంగు అంటే సేమ్ అట్లా వచ్చిందండి.
కుంకుమ రెడ్ అంటాం కదండి, అమ్మవారి కుంకుమ రెడ్. కుంకుమ రెడ్ ఇది.
ఈ మ్యాచింగ్ చాలా బాగా కనబడుతుంది కూడా, డార్క్ గ్రే కి రెడ్ కలర్ మ్యాచింగ్. ఇక్కడ ఇది కూడా సేమ్ మనకి కంచిపట్టులో బార్డర్ లాగే అట్లాగే వచ్చేసింది మొత్తం.
అవునండి, అంతా రుద్రాక్ష బూటీతో ఇచ్చారు కదా, పికాక్ ట్రెడిషనల్ డిజైన్.
బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ రెడ్ అండి. ఇట్లా కొన్ని ప్లెయిన్, కొన్ని ఏదైనా ఫ్లవర్ డిజైన్ లాగా ఉంది. ఇంకా ఫేవరెట్ కలర్ వచ్చిందండి అందరికి. కాకపోతే సింగిల్ పీస్ ఉంటుందా మ్యామ్ ఇది? ఇవే మల్టిపుల్స్ కావాలంటే
ఇవి కూడా మల్టిపుల్స్ కావాలంటే రెడీ చేపించవచ్చు.
ఓకే,
సేమ్ ఇదే తీసి ఇస్తే మనకు 1 వీక్ టైం ఇస్తే చేస్తాం.
అదే. ఆహా, ఓకే. సో చాలా మంది కావాలంటే కొంచెం చెప్పాలండి ఫాస్ట్ గా, వెళ్ళిపోతుంది ఫస్ట్.
ఇది ఎప్పుడు వచ్చినా వెళ్ళిపోతుంటాయి. మనకి కొరియర్లో కూడా కొన్ని ఉన్నట్టున్నాయి కలర్.
ఓకే, ఇది కాస్ట్ సేమేనా ఇప్పుడు?
సేమ్ అండి, 47.
47? ఓకే, రెడ్ కలర్ అండి కాంట్రాస్ట్. ఆఫ్ వైట్ లో అంటే ఒక
ఇది ఒక రకమైన గ్రీన్ షేడ్, లైట్ పిస్తాలో లైట్
చూసారా, అంటే ఒక క్లాసీ లుక్ తో అయితే ఉంది చీర నీట్ గా. బ్లౌజ్ కి ఫ్లవర్స్ ఇచ్చారు ఇలా, కూడా బాగుంది. ఆనియన్ పింక్ షేడ్ కి కొంచెం
బాందిని డిజైన్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
లుక్ వైజ్ గా కూడా బాగుంది కాంబినేషన్. కానీ మళ్ళీ అక్కడ ఒక బ్లూ మ్యాచింగ్ కలంకారీ తీసుకున్నారు కదా, డిఫరెంట్ గా వచ్చేసింది.
అవును,
ఇది బ్లౌజ్ చాలా బాగుంటుందండి ఇది. ఇప్పుడు బాగా రన్నింగ్ కలర్ కూడా. ఓకే, ఇది కలర్ఫుల్ గా మంచిగా బాందిని, సారీ షిబోరి,
మనం చక్రాలు రౌండ్గా సర్కిల్ సర్కిల్గా రెయిన్బో సర్కిల్స్ లాగా ఇచ్చారు.
కలర్స్ కలర్స్ రెయిన్బో కలర్స్ అన్ని వచ్చాయి ఇందులో మొత్తం. పళ్ళు అండి, ఇంకా బ్లౌజ్ ఇది. ఈ గ్రీన్ కూడా బాగుంది, ఒకలాంటి షేడ్ అది నీట్ గా బాగుంది.
47. అవును, రెగ్యులర్ గ్రీన్ కాదు, మెటాలిక్ గ్రీన్ లాగా.
ఇదంతా మనకి 4700 రూపీస్ లో వస్తాయి.
47 700. ఇలా వేరే చాలా మోడల్స్ ఉన్నాయండి. నేను ఒక మోడల్ చూపిస్తాను. ఇది బోర్డర్లెస్ స్టైల్, షిబోరి ఉంది, బోర్డర్లెస్ లో బాటిక్ కూడా ఉంటుంది.
ఓకే, మొత్తం షిబోరియా.
అలాగే పెద్ద బోర్డర్ లో బాటిక్ ఉన్నాయి, షిబోరి ఉన్నాయి, అట్లా కూడా ఉన్నాయి. 3000 లో అలా ఉన్నాయి. కూడా ఇది 2200 రూపీస్ ఉంటుంది.
ఓకే, 2000.
మొత్తం ఫ్యాబ్రిక్ అంతా అదే, కాకపోతే బోర్డర్లెస్ స్టైల్.
Okay, 2200 only.
మొత్తం డిజైన్ ఇచ్చారు కాబట్టి ప్లెయిన్ ఇచ్చారు పళ్ళు. ఇది బ్లౌజ్ అండి, హ్యాండ్స్ వేసుకోవడానికి ఇలా బోర్డర్ ఇస్తారు.
బ్లౌజ్ ఇది ఇలా.
వీటిలో కూడా చాలా కలర్స్ ఉన్నాయి, కావాలి అంటే వీడియో కాల్లో చూడండి.
ఇవి కూడా చూసుకోవచ్చు, 2200లో వస్తాయి.
200 ఇట్లా చాలా ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్. ఇప్పుడు అయితే వీడియోలో చూపించట్లేదు, లెంత్ ఎక్కువైపోతుంది కదా.
సో బార్డర్ లో కావాలన్నా, వితౌట్ బార్డర్ అన్నా అలా కూడా ఉంది.
పెద్ద బార్డరు అట్లా. అలాగే ట్రెడిషనల్ మంగళగిరి కూడా ఉన్నాయి మనకి.
చెక్స్ ప్యాటర్న్ ఇట్లా
చెక్స్ ప్యాటర్న్, అలాగే వీవింగ్ స్టైల్, కంచి బోర్డర్ వచ్చిన వీవింగ్ స్టైల్ అలా కూడా ఉన్నాయి.
అదే. సో విన్నారు కదా, మంగళగిరి పట్టులో ఎన్ని రకాల వెరైటీస్ ఉంటాయో అన్నీ కూడా ఉన్నాయి. సో మీకు ఎలాంటిది కావాలి అన్నా కూడా అట్లాంటిది ఇక్కడ నుంచి అయితే తీసేసుకోవచ్చు. బెస్ట్ ప్రైస్, క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఆల్రెడీ ఇక్కడ పర్చేస్ చేసిన వాళ్ళ రివ్యూస్ కూడా మీరు చెక్ చేయొచ్చు. ఇక ఈ వీడియో చూసారు కదా, మొత్తం కూడా మంగళగిరిలో ఎన్ని రకాల డిజిటల్ ప్రింట్స్ వచ్చాయో అన్నీ చూపించేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.